సొంత పార్టీ నేతల తీరుపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు కన్నెర్ర చేశారు. అత్యుత్సాహం ప్రదర్శించొద్దని నేతలకు వార్నింగ్ ఇచ్చారు. కూటమి నేతలు మాట్లాడుకున్నాకే నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. నిన్న జ్యూరిచ్ వేదికగా లోకేష్ కు సీఎం ఇవ్వాలని టీజీ భరత్ అన్నారు. కాబోయే సీఎం లోకేష్ అని కామెంట్ చేశారు. దీంతో అప్రమత్తమైన హైకమాండ్ ఎవరికి నచ్చినట్లు వారు మాట్లాడొద్దంటూ వార్నింగ్ ఇచ్చారు. తమ్ముళ్లు దూకొద్దు, ఆగాలంటూ బాబు సూచించారు.
Future is in safe hands అండి చంద్రబాబు గారి నాయకత్వంలో. చాలా మందికి డౌట్ ఉంది, నెక్స్ట్ ఇప్పుడు బిజినెస్ పెడితే ఆర్ ఇండస్ట్రీ పెడితే ఫ్యూచర్ ఎట్లా అని. ఒకటే చెప్తున్నా అందరికీ, సొంత చెల్లికి సొంత మదర్కే న్యాయం చేయనోడు 5 కోట్ల మందికి ప్రజలకి ఏం చేయగలుగుతాడు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలా. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొన్ని డికేట్స్ పాలిస్తుంది. So there is no problem. The most dynamic youth leader మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్. 175 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫోర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So అంటే లాంగ్ టర్మ్ విజన్ ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. ఫ్యూచర్ is Lokesh గారు, కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో. మన రామ్మోహన్ నాయుడు గారు the youngest cabinet minister in union government. And నేను ఏదైతే ప్రతి డిస్ట్రిక్ట్లో ఎయిర్పోర్ట్స్ రావాలా అని చెప్పి సార్ థాట్ ప్రాసెస్ ఉంది. నాకు తెలిసి గ్యారంటీ రామ్మోహన్ నాయుడు గారు ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఎయిర్పోర్ట్స్ పెట్టి మా కర్నూలు నుంచి కూడా విజయవాడకి తొందరగా ఫ్లైట్ని ఏర్పాటు చేయాలని మరి ఇక్కడి నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తాము.
సొంత పార్టీ నేతల తీరుపై టీడీపీ అధిష్టానం సీరియస్ అయింది. లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం డిమాండ్లపై ముఖ్యమంత్రి చంద్రబాబు కన్నెర్ర చేశారు. అత్యుత్సాహం ప్రదర్శించొద్దని నేతలకు వార్నింగ్ ఇచ్చారు. ఇటు కూటమి నేతలు మాట్లాడుకున్నాకే నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేశారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి.
ఎస్ సంజన, ఇప్పటికే టీడీపీ అధిష్టానం ఎవరైతే లోకేష్ సీఎం, డిప్యూటీ సీఎం చేయాలంటూ వ్యాఖ్యలు చేస్తున్నారో వారి పట్ల కొంత అధిష్టానం సీరియస్ అయింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ వ్యాఖ్యలు చేసే అందరికీ కూడా ఇప్పటికే అటు సందేశం అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటి వ్యాఖ్యల పట్ల ఎవరూ మాట్లాడటానికి వీల్లేదు. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో ఇటు పదవుల అంశంలో ఖచ్చితంగా ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో అధిష్టానానికి సంబంధించి కూటమిలో ఉన్న అధిష్టానం నేతలందరూ కూడా నిర్ణయించిన తర్వాత ఎవరికైనా పదవులు వస్తాయి అంటూ కూడా కూటమికి సంబంధించిన నేతలు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరు మాట్లాడకూడదంటూ నిన్న టీడీపీ అధిష్టానం నుంచి ఒక దిశానిర్దేశం టీడీపీ నేతలకైతే జరగడం జరిగింది. దావోస్ పర్యటనలో ఉన్న మంత్రి అటు ఒకే వేదిక పైన సీఎం చంద్రబాబుతో పాటు నారా లోకేష్, పరిశ్రమ శాఖ మంత్రి టీజీ భరత్ కూడా ఉన్నారు. అయితే టీజీ భరత్ మాట్లాడే క్రమంలో లోకేష్ రాబోయే తరాలకి లోకేష్ సీఎం అంటూ కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యల పట్ల చంద్రబాబు కొంత అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇటు టీడీపీకి సంబంధించిన నేతలు లోకేష్ డిప్యూటీ సీఎం అంటూ కూడా గత 4 రోజుల నుంచి అనేక మాధ్యమాల ద్వారా లోకేష్ డిప్యూటీ సీఎం చేయాలంటూ కూడా ప్రచారం చేస్తున్న నేపథ్యంలో టీడీపీ అధిష్టానం అప్రమత్తం అవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అందరి నేతలకు కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఇక టీజీ భరత్ తాజాగా చేసిన వ్యాఖ్యలకి సంబంధించి అదే వేదికపై నుంచి చంద్రబాబు దాన్ని ఖండించిన పరిస్థితుంది. కొంత అసహనం కూడా వ్యక్తం చేశారు. ఒక పక్క దావోస్ కి రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడుల అంశం మీద వెళ్ళినప్పుడు అలాంటి వేదికపై నుంచి ఈ రకమైన రాజకీయ వ్యాఖ్యలు కరెక్ట్ కాదంటూ కూడా టీజీ భరత్ వ్యాఖ్యల్ని చంద్రబాబు ఖండించిన పరిస్థితి అయితే ఉంది. రాబోయే రోజుల్లో ఇలాంటి వ్యాఖ్యలు ఎవరూ చేయకూడదంటూ కూడా చంద్రబాబు అటు పార్టీ నేతలకి అధిష్టానం నుంచి పూర్తి స్థాయి క్లియర్ గా కూడా ఒక ఆదేశాన్ని జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఇటు చంద్రబాబు దావోస్ పర్యటన ముగిసి వచ్చిన అనంతరం కూడా దీనిపైన దృష్టి సారించే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే లోకేష్ సంబంధించి డిప్యూటీ సీఎం అంశానికి అటు టీడీపీ అధిష్టానం ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తున్నప్పటికీ కూడా కొంత అక్కడక్కడ మళ్ళీ కొంతమంది నేతలు ఎలాంటి వ్యాఖ్యలు చేయడం పట్ల టీడీపీ అధిష్టానం కొంత సీరియస్ గా ఉంది. దాంతో భాగంగానే ఇప్పటికే అన్ని ముఖ్య నేతలందరితో పాటు కార్యకర్తలందరికీ కూడా ఖచ్చితంగా ఈ పదవుల అంశం ఏదైతే ఉందో ఆ పదవుల అంశానికి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలో కూటమికి సంబంధించిన ముఖ్య నేతలు అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాతే ఎవరికి ఏ పదవి అనేది కూడా డిసైడ్ అవుతుంది. కాబట్టి ఎవరు మీడియా ముఖంగా కానీ ఎక్కడా కూడా సొంత అభిప్రాయాలు చెప్పడానికి వీల్లేదంటూ కూడా ఒక హుకుం జారీ చేసిన పరిస్థితి ఉంది సంజన.
Right Kranthi, thank you for the updates.